హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో నేను చూపించబోయే రెసిపీ టమాటా పులావ్. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేశారంటే రైతాతోటి తిన్నా లేదంటే ఎటువంటి గ్రేవీ కూరలతోటి తిన్నా చాలా బాగుంటుంది. ముందుగా టమాటా పులావ్ని తయారు చేయడం కోసం కుక్కర్ పెట్టుకుని అందులోకి 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హోల్ స్పైసెస్ వేసుకోవాలి. మీ దగ్గర ఎటువంటి హోల్ స్పైసెస్ ఉన్నా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, 2 మీడియం సైజు ఉల్లిపాయలని తీసుకున్నానండి. వీటిని పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల్ని కలుపుతూ మగ్గించుకోవాలి. మరీ ఎర్రగా ఫ్రై అవనవసరం లేదండి. ఒక స్పూను ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ వరకు పసుపు వేసుకుని టమాటాలు ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్ట్ వేసుకుని టమాటాలన్నీ కలుపుతూ మెత్తగా మగ్గించుకోవాలి. నేను 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నానండి. 2 గ్లాసుల బియ్యానికి 6 టమాటాలు పడతాయండి. 4 టమాటాలని మెత్తగా ప్యూరీ చేసుకోవాలి. 2 టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా వేసుకున్న టమాటా ప్యూరీని కూడా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. టమాటా పులావు మరీ స్పైసీగా కాకుండా కమ్మగా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ విధంగా కలుపుతూ బాగా మగ్గించుకున్న తర్వాత ఒక అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ను కానీ సోనా మసూరి రైస్ను కానీ వేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తోటి చేస్తున్నానండి. రైస్ని నానబెట్టుకుంటే త్వరగా ఉడుకుతుంది, పొడి పొడిగా వస్తుందండి. బియ్యం వేసిన తర్వాత ఒక నిమిషం కలుపుతూ మగ్గించుకోవాలి. టమాటా అనేది మీరు తినగలిగే పులుపుకి తగినట్లుగా వేసుకోవచ్చండి. 2 గ్లాసుల బియ్యానికి 6 టమాటాలు పడతాయండి. మీడియం సైజు టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు ఒక గ్లాసు బాస్మతి రైస్కి 1.5 గ్లాసు చొప్పున 2 గ్లాసులకి 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను గరం మసాలా, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మరొకసారి కలుపుకుని వాటర్ కొద్దిగా మరుగుతుండగా కుక్కర్ మూత పెట్టుకుని పొడి పొడిగా ఉడికించుకోవాలి. వెంటనే మూత పెట్టకుండా వాటర్ కొద్దిగా మరుగుతుండగా మూత పెట్టుకుంటే బాగా పొడి పొడిగా వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా చేశారంటే. మన ఛానల్లో టమాటా పులిహోర కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను చూడండి. హై ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. అదే సోనా మసూరి రైస్ అయితే హై ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వాలి. చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
కుకుంబర్ రైతాతోటి కానీ, లేదంటే క్యారెట్ రైతాతోటి కానీ, ఆనియన్ రైతాతో కానీ ఎలాగైనా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్లోకి పెట్టచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూశారు కదా, ఎంతో సింపుల్గా టమాటా పులావ్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you.